మొటిడిసి నువ్వు పోతే సమయ ఎడ్లాగమైతైరా సమయ గొడ్లాగమైతైరా సమయ ఇద్దరము గుడి సమయ హైదరాబాద్ వెళ్దామా సమయ హైదరాబాద్ వెళ్దామా సమయ అకాలి అయితుంది సమయ అన్నాము యాడారా సమయ అన్నాము యాడారా సమయ మరి బాజారుకు పోయి సమయ సన్న బియ్యం దేరా సమయ సన్న బియ్యం దేరా సమయ సన్న బియ్యం తెచ్చి మంజుల షాట్ల పోసిన మంజుల షాట్ల పోసిన మంజుల.
పాడండి.
అన్నమైతే పొయ్యి మీద పొయ్యి పెట్టి మంజుల అన్నం వండమ్మో మంజుల అన్నం వండమ్మో మంజుల. అన్నమైతే వన్న గాని సమయ కూరేమి కూరండా సోమయ కూరేమి కూరండా సోమయ. మాంసం తెచ్చి మంజుల పల్లెం లేసిన మంజుల పల్లెం లేసిన మంజుల. ఇంతింత ముక్కలు రా సోమయ ఏమి మొక్కలు రా సోమయ ఏమి మొక్కలు రా సోమయ. మీరాస కూలానా సోమయ మీరేమిటోళ్ళయ్యా సోమయ మీరేమిటోళ్ళయ్యా సోమయ. మరాస కూలానా మంజుల మీ మాది కాలమే మంజుల మీ మాది కాలమే మంజుల. నమస్తే పడుగాను సమయ మాదిగోని పాలైతి సోమయ మాదిగోని పాలైతి సోమయ. మీరస కూలానా మంజుల మీరేమిటోళ్ళమ్మ మంజుల మీరేమిటోళ్ళమ్మ మంజుల. మరస కూలానా సోమయ మీరెడ్డి వాళ్ళం రా సోమయ మీరెడ్డి వాళ్ళం రా సోమయ.
మొత్తానికైతే ఎందుకు కులం తెలవకుండానే పెళ్లి చేసుకోరు?
అప్పుడు ఆయన మంచిగా ఉన్నాడని ఇక లవ్
అందంగా ఉన్నాడు అంతే.
దొడ్డు దాతలో చూసి నేను దూరడు అనుకుంటుని, పట్టు పంచలో చూసి నేను పాటేలు అనుకుంటుని అని ఇక కూర మాత్రం తెలవక అయ్యో నా మస్తి పాడుగాని ఇట్టు అయిపోయా అని ఇక కొడుకుని కానీ బిడ్డని కానీ అయిపోయా.
అయిపోయి. అయ్యో అయ్యో. సో మొత్తానికైతే మంజుల సోమయ్య మీద మంచి పాట పాడారు. మధ్యలో మా ఆయన పేరు శ్రీశైల్ వాడన్నా కూడా ఇదే మొత్తం పాటే
అంటుంది శ్రీశైలం అని. కానీ మరి నేను ఏమో అట్లా అంటే ఏమంటారు నేను. మీరు పాట పాడరాదు వింటాం మేము కూడా.
అయ్యో మేము బాగానే అయిపోయింది. నీకు ఇంతసేపు కోరస్ మొత్తం పాడుతూనే ఉన్నా అలిపిరస్తుందని.
అంతేనా? అంతేనా?
ఇట్లా వ్యవసాయం మీద ఇంకా మస్తు పాటలు వస్తాయి, పని చేసుకుంటే రైతుల మీద ఇట్లా ఏం రావా?
ఇక రైతుల మీద నాటే పోయి మేము అదే దొడ్ల నాట్ల ఎవరు ఉండగారా వాళ్ళకి నాటే పోయి కెమెరాలు వస్తుందా వాళ్ళకి నాటే పోతే పిల్లవారు నారే వచ్చిర్రు, నారులు అసలు అట్టి వస్తుంది, మట్టి వస్తుంది.
మస్తు. లట్ట అంటే మట్ట.
ఇక నారు అసలే మంచిగా ఉండలేదు, ఇక మంచిగా పీకురు మంచిగా పీకురు అని గులుగుతుర్రు. గులుగుతుంటే ఎంగులుగుతాడే తెగులుగుతాడే నారేశనల మక పోడెంగులుగుతాడే అని మకం మీద మాటదల ఎంగులుగుతాడే అని పి మీద ఈత కొట్ట ఎంగులుగుతాడే ఎంగులుగుతాడే తెగ్గులుగుతాడే డబ్బరేకుల సుబ్బారావు ఎంగులుగుతాడే అని నడ్డి మీద నాగలుతున్నా ఎంగులుగుతాడే అని పి మీద ఈత కొట్ట ఎంగులుగుతాడే ఎంగులుగుతాడే తెగ్గులుగుతాడే నారేశనల మక పోడెంగులుగుతాడే అంటే మా అమ్మ నర్సయ్య మేమైతే నారే రామయ్య మేము పోతున్నామని ఇంకా పోయిరాళ్ళు బాట పట్టి. బాట పడితే ఇక మా ఫ్రెండ్స్ మేమందరం కూడి పోయా ఇప్పుడు నారేస్తేనే మేము నాటేస్తున్నాం, లేకపోతే లేదు నువ్వు ఎటాటలకు నారేసి కూలీలో పట్టుకొచ్చినావు అని మేము అది ఇది అన్నాక ఇక మళ్ళీ కషమాయగా రారా అని బతిలాడి తీసుకొచ్చాను. మీరు ఆ పాట ఆట పాడకరమ్మా, ఆ పాట పాడుతున్నట్టు వాళ్ళు నారే రారాట అని అంటే ఇక పాడం రా అని అంటే వచ్చి అప్పుడు నారేస్తే నాటేసినాం మేము.
ఆయన వేస్తాడు, ఆయన గులుగుతున్నాను, మీరు ఈ పాట పాడిరా?
ఇక గులుగుతుండని మేము ఈ పాట పాడినాం అట్లా.
ఈపి మీద ఈత కొడతారా ఎవరన్నా? ఏంది నడ్డి మీద నాగాలి. మా అమ్మ ఎవరు పొందించారు ఈ పదాలు?
ముఖం మీద మూట ఇక మేమే పాడినాం అన్ని. ఇక వీకి అట్లా అంటుండని ఈయన మీద ఇట్లా వాడాలని అట్లా పాడినాం.
అప్పటికప్పటికేనా?
అప్పటికప్పటికే. మరి ఎక్కడిది ఇది?
బాగుంది పాట, బాగుంది. లేకపోతే మీరు ఏమైనా నేర్చుకుంటే దానికి సమయం వచ్చినప్పుడు టక్కున వాడతారు కదా, అట్లా ఇట్లనేమో అనుకున్నాను.
అట్లేం కాదు, ఆడు వీక్ అంటుండని మేము ఆ పాట పాడినాం. ఇక ఈడేటట్లు ఉండి ఈయన మాకేం ముదిగలేదని అట్లా పాడినాం అన్నట్టు.
అంతే. ఇంకా బాగున్నాయి, కాసేపు మాట్లాడి ఈ జోకులు బాగున్నాయి, పాట కూడా బాగుంది.
అంతేనా?
మాత్రం అన్నిట్లలో ఈ పాట బాగుంది, నవ్వుకుంటట్టుగా మంచిగా ఉంది.
అంతేనా? చిన్ని చిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న కోసేదానా, ఆ కళ్ళు దూపళ్ళు నినుగోరి వచ్చిన కాపి జొన్నలు గాయవే, ఆ కళ్ళు దూపళ్ళు నినుగోరి వచ్చిన కాపి జొన్నలు గాయవే, ఏలు పట్టేవాడివా ఓ పిలుగ పోరు తిరిగేవాడివా, ఏలు పట్టేవాడివా ఓ పిలుగ పోరు తిరిగేవాడివా, పాలు పెరుగు దాగి పట్టె మంచం మీద పావలించేవాడివా, పాలు పెరుగు దాగి పట్టె మంచం మీద పావలించేవాడివా, పొట్టేసి చెబుతున్నానే ఓ పిల్ల కట్నాలు నేనడగనే, పొట్టేసి చెబుతున్నానే ఓ పిల్ల కట్నాలు నేనడగనే, జానడు జాగడిగా పిడిగడు పైసడిగా కూకబెట్టి సాతనే, మాయ మాటలాడకో ఓ పిలిగా నా మనసు దోసెయ్యకో, మాయ మాటలాడకో ఓ పిలిగా నా మనసు దోసెయ్యకో, ఒట్టిగా నన్ను చేసుకుంటానని ఒట్టి మాటలాడకు, ఒట్టిగా నన్ను చేసుకుంటానని ఒట్టి మాటలాడకు, నడుముకు అడ్డానవే ఓ పిల్ల నక్లీసు చేయిస్తానే, నడుముకు అడ్డాలవే ఓ పిల్ల నక్లీసు చేయిస్తానే, పాదాన పట్టీలు పట్టు చీర తెచ్చి పట్నము చూపిస్తానే, పాదాన పట్టీలు పట్టు చీర తెచ్చి పట్నము చూపిస్తానే.
చిన్ని చిన్ని దాని అప్పట్లో చిన్న బాగా వచ్చినాయి పాటలు, మస్తు హిట్ అయినాయి, ఊగా వాడుకునేది.
మస్తు వచ్చినాయి.
ఇప్పుడు మళ్ళీ బాగా హిట్ అయింది ఈ పాట.
ఇప్పుడు ఈ పాట బాగా
సెల్లలు విన్నావా ఈ పాట?
ఎప్పుడు మా చిన్నప్పటి నుంచి కూడా ఉంది ఈ పాట.
ఉన్నాయి కొన్ని పదాలు మార్చరు కదా, అట్లా విన్నరా చూసి.
అంటే మేము పెద్ద సెల్లులు తీసుకోక మా జ్యోతి అయితే నేనైతే వెనకబడిపోయినాం. మాకు అదే పెద్ద సెల్లులు ఉన్నట్టుకుంటే మేము ఎప్పుడో ఈ పాటల మీద హిట్ అయిపోయి ఎక్కడో పోదాం అసలు.
ఎందుకు మరి ఇంత పని చేస్తారు, ఇంత కష్టం చూడు.
ఏమో అన్నట్టుగా పోయింది.
మంచిగా బంగారు ఏమంటాం, బంగారం ఉంది, మంచిగా బంగారం గాజులు ఉన్నాయి, మెడకున్నాయి, చెవులకు ఉన్నాయి, మంచి పట్టు చీర కట్టుకొని వచ్చినావు.
అంతేనా?
ఫోన్కి ఎంత అయితే అంటే ఒక 10,000.
ఏందో అప్పుడు అట్లా అనుకున్నామండి ఇక.
అంతే అండి. ఒక్క ఫోన్ కొనుక్కుంటే మస్తు, నెలకు 1000 రూపాయలు చొప్పున.
ఇప్పుడు మేము అదే కదా, ఇప్పుడు మేము అదే మా టెన్షన్. జ్యోతిది అయిపోయింది, నాదైపోయింది.
ఇప్పుడు పెద్ద ఫోన్ లేదా?
ఉంది ఉంది, ఇప్పుడు ఉంది అని అంటున్నాం. 6 నెలల క్రితం నుంచి ఉంది, అంత ముందు లేదా.
సో పాటలు అయితే మొత్తానికి మంచిగా పట్టుకొచ్చిర్రు. అమ్మవారి పాటలు, శివుడి పాటలు, పొలాల పాటలు సూపర్ వాడుతున్నారు.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర, ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర, శశధరుణే సుందరేశ ఓం శివాయ శంకర, శశధరుణే సుందరేశ ఓం శివాయ శంకర, అయ్యప్పకు తండ్రివే ఓం శివాయ శంకర, అయ్యప్పకు తండ్రివే ఓం శివాయ శంకర, శశధరుణే సుందరేశ ఓం శివాయ శంకర, శశధరుణే సుందరేశ ఓం శివాయ శంకర, ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర, ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర, శశధరుణే సుందరేశ ఓం శివాయ శంకర, రేణుక ఎల్లమ్మ తండ్రివి ఓం శివాయ శంకర, రేణుక ఎల్లమ్మ తండ్రివి ఓం శివాయ శంకర, శశధరుణే సుందరేశ ఓం శివాయ శంకర, ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర, శశధరుణే సుందరేశ ఓం శివాయ శంకర.
బాగా పాడుతున్నారు. ఇంకా చాలా మరి ఇంకా వాడే ఓపిక ఉంది.
చాలేరు.
అంతే, ఎప్పుడు అయిపోతుందా, ఇంట్లోకి వెళ్ళి ఎప్పుడు వదిలి పెడతారా?
పర్వతాలు పిడివాడగొట్టి అచ్చము పర్వతాలు పిడివాడగొట్టి, కాలు లేని మరిది కట్టెలు తెచ్చ, కాలు లేని మరిది కట్టెలు తెచ్చ, పిక్కలేని మరిది పిడికళ్ళు తెచ్చ, పిక్కలేని మరిది పిడికళ్ళు తెచ్చ, రెండు లేనాడి బిడ్డ రొట్టెలు చేసే, రెండు లేనాడి బిడ్డ రొట్టెలు చేసే, అత్తకు ఒక్కటిస్తే నేను రెండు తింటి, అత్తకు ఒక్కటిస్తే నేను రెండు తింటి, అత్త వాళ్ళ నాని నాకే ఇచ్చింది, అత్త వాళ్ళ నాని నాకే ఇచ్చింది, మావకు ఒక్కటిస్తే నేను రెండు తింటి, మావకు ఒక్కటిస్తే నేను రెండు తింటి, మావ వాళ్ళ నాని నాకే ఇచ్చిండు, మావ వాళ్ళ నాని నాకే ఇచ్చిండు, బావకు ఒక్కటిస్తే నేను రెండు తింటి, బావకు ఒక్కటిస్తే నేను రెండు తింటి, బావ ఎంగిలాని బరకుర్తి లేస, బావ ఎంగిలాని బరకుర్తి లేస, అసుంటావా వంగ అందుక తినే, అసుంటావా వంగ అందుక తినే. ఇక చాలేరి, ఇక చాలేరి.
పారే పారే బాగుంది పారే. అసుంట పోయి మళ్ళా బర్రె కుర్తలు వేసింది, మళ్ళీ అందుకు.
అసుంటా పోయింది, మళ్ళీ వచ్చి అందుకొని తిన్నది.
అయ్యయ్యో, అంతా ఇదిగా ఉంది. నాగలక్ష్మి గారు అన్ని మంచిగా ఎన్ని జానపదాలు అంటే అన్ని జానపదాలు మీ దగ్గర నుంచి వచ్చినాయి మాకు.
చెప్పండి మేడం.
సో చాలా బాగా పాడుతున్నారు. సో ఇంక ఎలిపిరి అనేది లేకపోతే ఇలా మొత్తమైనా పాడతారు మీరు, నాకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే ఏ పాట అడిగినా టక్క టక్క చెప్పేస్తున్నారు. ఒక స్విచ్ ఆన్ చేసే కరెంట్ కాక ఎట్లా పాస్ అవుతుందో అట్లా పాడేస్తున్నారు. సో మళ్ళీ ఇంకా మంచి మంచి పాటలతోనే ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much అండి మాకు RLR మీడియాకి వచ్చి మీ పాటలు అందించినందుకు.
Thank you madam.
చూసారు కదండి మన నాగలక్ష్మి గారి ఇంటర్వ్యూ, చాలా చక్కగా పాడింది పాటలు. చూస్తూనే ఉండండి. మరొక సింగర్ తో మేము ముందుకు వస్తాను. Thank you so much.